Hi friends, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? పల్లెల్లో అనేది మనం రైతుల దగ్గర మొత్తం టోటల్ మనకి వంద కట్ట అనేది మన సబ్స్క్రైబర్ గుంటూరు నుంచి అనేది వచ్చారు. అన్న వాళ్ళకి మొత్తం వచ్చేసి వంద గొర్రెలు ఎనిమిది పిల్లలు వస్తాయి కదా. వంద గొర్రెలకి అనేది మనకి ఎనిమిది పిల్లలు వస్తాయి. సూటి గొర్రెలు ఇవి ఎంత కొన్నా ఏంటి అనేది మనం ఫుల్ వీడియో చేస్తా. ఫుల్ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఇలా పల్లెల్లో మనకి గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేలు పిల్లలు ఏదైనా సరే పల్లెల్లో రైతు వారీగా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మొత్తం కట్ట అనేది మనకి వంద గొర్రెలు ఉన్నాయి. ఈ వంద గొర్రెలు ఏదైనా పొల్లు లేకపోయినా గుడ్డి కాళ్ళు ఏదైనా ఉన్నా తీసేసి మనం బేరం చేసుకుందామని చెప్పాం. బండికి లోడ్ చేసేటప్పుడు మనకు మొత్తం అన్నీ చెక్ చేసి అనేది లోడ్ చేస్తున్నారు. మొత్తం మనకి వంద గొర్రెలకి ఎనిమిది పిల్లలు, మిగతా అన్ని సూటి గొర్రెలు. ఒక నెల రెండు నెలలు అనేది టైం పడుతుంది. ఇది మనకి గుంటూరు దగ్గరకు అనేది లోడ్ వెళ్తుంది. పల్లెల్లో నుంచి మనకి గుంటూరు దగ్గరకు అనేది వంద గొర్రెలు మన సబ్స్క్రైబర్కి నేనే దగ్గరుండి ప్రతిదీ చెక్ చేసి బేరం కూడా అన్నీ మాట్లాడి మనం ఈ లోడ్ అనేది గుంటూరు దాకా అనేది పంపిస్తున్నాం. ఇలా పల్లెల్లో మీకు రైతు వారీగా గొర్రెలు కానీ ఏదైనా సరే పల్లెల్లో కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. లేదు గూడు గూడూరు మార్కెట్లో కానీ పిల్లలు కానీ పొట్టేల పిల్లలు కానీ మేకపోతులు కానీ ఏదైనా సరే కావాలనుకున్నారు బుధవారం గురువారం గూడూరుకు వచ్చేవాళ్ళు బుధవారం గురువారం కాల్ చేయండి. పల్లెల్లో అనేది ఒక శుక్రవారం తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా రావచ్చు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.